సామెతల గ్రంథం 22వ అధ్యాయము 24వ వచనం. కోపచిత్తునితో సహవాసము చేయకము, క్రోధము గల వానితో పరిచయం కలిగి ఉండకము అన్నాడు. కోపచిత్తునితో సహవాసం చేయకూడదు. సహవాసంలో కోపచిత్తునితో సహవాసం చేయకూడదు. వానికి కోపం వచ్చిందనుకుని వాని చేతిలో ఏదుంటే దాంతో కొట్టేస్తాడు. అప్పుడు మరణించే అవకాశం కూడా మనకు ఉంది. తన కోపమే తనకు శత్రువు కదా. చాలాసార్లు మన కోపంతో మనమే గాయపరుచుకుంటుంటాం. కొన్నిసార్లు మన కోపం మనకు శత్రువు అవుతుందని లోకములో నీతి సూత్రం కూడా ఒకటి ఉంది. తన కోపమే తనకు శత్రువు అన్నాడు. వాక్యం చెప్పే నేనైనా వాక్యమైనా మీరైనా సరే కొన్ని సందర్భాల్లో కోపం వస్తుంది ఖచ్చితంగా. ఆ కోపము సమయ సందర్భానుసారమైన కోపం వేరు, కోపచిత్తుడిగా బ్రతికే జీవితమే వేరు. కొంతమంది ఎప్పుడైనా చూడు 24x7 అంటే 24 గంటలు ఎట్లుంటారో ముఖంలో సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళని ఎప్పుడైనా ముఖంలో ఎప్పుడైనా సంతోషం చూద్దామా, ఎప్పుడైనా చిరునవ్వుతో కనపడతారంటే చాలా కష్టం. ఎప్పుడు చూసినా కోపంగానే ఉంటారు వాళ్ళ ముఖం. ఏమండి బాగున్నారంటే బాగుండబట్టే కదా ఇట్టున్నామని. బాగున్నామని చెప్పే దాంట్లో దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి బాగున్నామని చెప్తే ఇంకా హైలైట్ ఉంటుంది. ప్రతిదానికి మనం ఏం చేయాలి? దేవుణ్ణి యాడ్ చేయాలి. ప్రతి వంటలకి ఉప్పుని యాడ్ చేస్తాం లేదా? ఎందుకోసమని? టేస్ట్ కోసం. మన జీవితం గురించి ఇతరులకు చెప్పేటప్పుడు ప్రభు కృపను బట్టి, ప్రభు దయను బట్టి, దేవుని దయను బట్టి బాగున్నామని చెప్తే అటు దేవునికి మహిమ వస్తుంది, ఎదుటివారు కూడా దేవుణ్ణి అర్థం చేసుకోగలుగుతారు. మన బలాన్ని బట్టి కాదు, మన శక్తిని బట్టి కాదు, కేవలం దేవుని కృపను బట్టి బాగున్నామని చెప్పేటువంటి ఆత్మస్థైర్యం మనకు ఉండాలి. ఇంతమందిలో దేవుడు అంటే నన్ను వెలేస్తారేమో, దేవుడు అంటే నన్ను చిన్న చూపు చూస్తారేమో అని ఒకవేళ మనం నిర్లక్ష్యంగా బాగున్నాము అని అంటే సరిపోదు. మీరు అగ్నిగుండంలో వేసినా సరే మా దేవుడు జీవము కలిగిన దేవుడు, అగ్నిగుండంలోంచి కూడా రక్షించడానికి సమర్థుడు అని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు బిగ్గరగా చెప్పగలిగారు. అంటే అక్కడ దేవుణ్ణి ఏం చేశారు వాళ్ళు? మహిమపరిచారు. కోపచిత్తులతో సహవాసం చేయొద్దనే మాటకు వచ్చేసరికి ఒక సందర్భంలో మోషే దైవజనుడు హోరేబు కొండ నుంచి దిగొచ్చినప్పుడు, సీనాయి కొండ నుంచి దిగొచ్చినప్పుడు ఆయన కోపం ఎక్కువ వచ్చేసి ఏం చేశాడు? 10 ఆజ్ఞల రాతి పలకల్ని పగలగొట్టేశాడు.
మరలా మర్యాదగా దేవుడు జయించేశాడు. ఆయన కోపానికి ఒక కారణం ఉంది. ఏంటో తెలుసా? దేవుని ప్రజలైన వారు దేవుని విసర్జించి దేవునికి ఆయాసకరంగా బ్రతుకుచు, చేయకూడని విగ్రహారాధన చేస్తూ, గంతులు వేస్తూ, త్రాగుతూ, తినుచు, ఆటలాడుచున్న కారణాన్ని బట్టి ఆ మోషే ఏమైపోయాడో, మాకు దేవుడు కావాలని అహరోను చేత బలవంతంగా వారు ఒక బంగారు దూడను చేయించుకున్న కారణాన్ని బట్టి ఆయన కోపం వచ్చింది. కానీ ఆయన కోపచిత్తుడు కాడు. ఆయన గురించి రాయబడింది సంఖ్యాకాండం 12వ అధ్యాయం రాయబడింది, మోషే మిక్కిలి సాత్వికుడు అని రాయబడింది. మోషే మిక్కిలి సాత్వికుడు. నేను మనుషులతో మాట్లాడినట్టు వారితో మాట్లాడుతున్నాను నేను. అహరోను మిర్యాము ఎందుకు మీరు మోషే మీద సనుగుతున్నారు మీరు అని దేవుడే ప్రశ్నించాడు. కాబట్టి ప్రియులారా, మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? కోపచిత్తునితో సహవాసం చేస్తున్నామా? అలాగైతే వాక్యం అంటుంది, కోపచిత్తునితో సహవాసము చేయొద్దు అంటున్నాడు.